మన మంచిర్యాల పట్టణంలో గల గౌతమేశ్వర కాలనీలో గౌతమేశ్వర వినాయక మంటపం వద్ద వినాయక మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడో రోజు శుక్రవారం రోజున ఇక్కడ కలవు చండీ వినాయక కలియుగంలో అమ్మవారిని గణపతిని ఆరాధిస్తే శీఘ్రంగా ఫలితాలు లభిస్తాయని మనకు ధర్మశాస్త్ర పురాణాల్లో చెప్పడం జరిగింది. అందులో ఆధారంగా ఈ రోజున ఇక్కడ వినాయక మహోత్సవాల్లో భాగంగా గౌతమేశ్వర కాలనీ వాసులు మాతృమూర్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమాన్ని అందరూ కూడా నిర్వహించడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారు అర్చన ప్రియురాలు కనుక అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా మాతృమూర్తులందరికీ కూడా సకల సౌభాగ్యాలన్నీ కూడా లభిస్తాయి కనుక అమ్మవారికి చక్కగా కుంకుమార్చన కార్యక్రమం ఇక్కడ గౌతమేశ్వర కాలనీ వాసులు మాతృమూర్తులందరూ కూడా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ఆదివారం రోజు అన్నప్రసాద వితరణ, తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా 10 రోజులు ఇక్కడ చక్కగా భక్తి శ్రద్ధలతోటి కాలనీ వాసులందరూ కూడా నిర్వహించడం జరుగుతున్నది. అందరికీ కూడా ఆ వినాయకుడు అమ్మవారు అందరినీ కూడా సర్వదా సర్వకాల అవస్థల్లో అందరినీ కూడా కాపాడాలని, చల్లగా చూడాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కాబట్టి అమ్మవారిని స్మరణ చేసుకుంటే సకల పాపాలన్నీ కూడా పోతాయి. అలాంటి అమ్మవారి యొక్క అర్చన కార్యక్రమము ఈ రోజున ఇక్కడ గౌతమేశ్వర కాలనీలో జరిగింది. అందరి కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సుల వలన సకల శుభాలు అందరికీ కూడా కలగాలి అని ఆశీర్వదిస్తూ శుభమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జగదంబ విశ్వపాలిని మాత కీ జై. నానోస్మాకం బోధ్యమితా తనూనం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్యస్వినావధీతమస్తు మా విద్విషావహై. పుణ్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. రాజేశ్వరి భువనేశ్వరి లలితా పరమేశ్వరి. చిటికెన వేలు, చూపుడు వేలు, రెండు వేలు తగలకుండా మిగిలినటువంటి మూడు వస్త్రం వేయండి. అమ్మవారికి గంధం పసుపు పెట్టండి, అలంకరణ చేసి ఒక ప్లేట్.
అయ్యగారు నమస్కారం.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం విగ్రహానికి అలంకరణ చేయండి. గంధం పసుపు పెట్టి ఆ విగ్రహానికి వస్త్రం వేయండి.
ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. హితప్రదాయై నమః. ఓం శ్రద్ధ ఓం విద్యాయ. అందరూ కూడా శ్రద్ధతో మీ కుంకుమను వారి యొక్క పాదాలు ప్రత్యక్షంగా మనం ముందరున్నట్టుగా అందరూ కూడా భావన చేసుకుంటూ పక్క వాళ్ళతోటి. ఓం భాస్కర్యై నమః. ఓం పుష్పితలాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. శ్రీ మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ ఓం నృపవేష్మ గతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదా వసుంధరాయై నమః. ఓం ఉదారాయై నమః. ఓం వరారోహై నమః. ఓం చంద్రాయై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టేది అక్కడ ఉన్నాయి చూడండి. దేవా స్థాపితం పురతః తవ తేన మే సంపన్నాయై నమః. ఓం భువ నమః. ఓం విష్ణుపత్న్యై నమః.
ఈశ్వరీ దేవ్యై నమః. మెల్ల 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 మెల్ల.
భవేత్ జన్మని జన్మని. అందరు కొబ్బరికాయ పట్టుకోండి అమ్మ, కొబ్బరికాయ పట్టుకోండి. ఓం లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. భవేత్ జన్మని జన్మని. యా ఫలినీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి. జాగ్రత్త, అట్లా ఆ రాయి ఇంకోలోకి ఇచ్చేయండి.